అందరికీ నమస్కారం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. మన చుట్టూ జరుగుతున్నటువంటి కొన్ని షాకింగ్ ఘటనలు, మన వ్యవస్థల్లో ఉండే లోపాలు, అదుపు తప్పుతున్నటువంటి ప్రజల యొక్క ఆలోచనలు, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మేబీ ఈ వార్త మీ అందరికీ చేరే ఉండొచ్చు, ఎందుకంటే వైరల్ అవుతున్న వార్తే. ఏంటి అంటే ముందుగా న్యూస్ చూసి తర్వాత నేను నా ఒపీనియన్ని చెప్తాను. 3 ఏళ్ల చిన్నారిని చిదిమేశాడు. ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం తల్లిదండ్రులతో కలిసి పెళ్లికి వచ్చినటువంటి 3 ఏళ్ల చిన్నారిపై ఓ యువకుడు దారుణాన్ని కొడిగట్టాడు. అందరూ పెళ్లి హడావుడిలో ఉండగా ఆ పసిపాపను ఆడిస్తున్నట్లుగా నటిస్తూ చర్చి వెనక్కి తీసుకువెళ్ళాడు. తర్వాత అత్యాచారం చేసి చంపేశాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఏ Kambaladinne గ్రామానికి చెందినటువంటి యువకుడికి, జమ్మలమడుగు మండలం మోరగుడి గ్రామానికి చెందిన యువతికి గడిచిన శుక్రవారం ఒరిడి గ్రామంలోని చర్చిలో వివాహం జరిగింది. ఈ పెళ్లికి ప్రొద్దుటూరు మండలం అమృతనగర్ గ్రామానికి చెందినటువంటి తల్లిదండ్రులు తమ 3 ఏళ్ల కుమార్తెను తీసుకుని గురువారమే ముందు రోజే వచ్చారు. కాగా మోరగుడి నుంచి దూదేకుల రహమతుల్లా కూడా ఈ వివాహానికి హాజరయ్యాడంట. ఈ రహమతుల్లా గురువారం రాత్రి చర్చి వద్ద చిన్నారితో ఆడుతూ పాడుతూ కనిపించాడు. మరుసటి రోజు అంటే శుక్రవారం నాడు పెళ్లి జరుగుతున్న టైంలో వివాహ తంతు ఒకవైపు ఉన్నప్పుడు వీడు చిన్నారిని చర్చి వెనక్కి తీసుకువెళ్ళిపోయి నోట్లో ఆ అరటిపండును కుక్కి అరవకుండా చేసి అత్యాచారం చేసి తరువాత దారుణాతి దారుణంగా చంపేసి పొదల్లో పడేశాడు ఈ రహమతుల్లా అనేవాడు. వీడు విపరీతంగా మద్యానికి బానిసై ఉన్నాడని, అతడు ఒక ఉన్మాదని. మరి ఉన్మాదిని ఎందుకు ఆహ్వానించారు? వాడు పెళ్లిలో తిరుగుతూ ఉంటే ఎందుకు వాడి పిల్లతో ఆడుకుంటా ఉంటే మీరు ఎలా ఊరుకున్నారు? అసలు ఆ తల్లిదండ్రులు నిజంగా గ్రేట్. అసలు వాడు మొహం చూస్తేనే తెలుస్తుందిగా వాడు ఒక తాగుబోతు అని, వాడు ఒక జులాయి అని తెలుస్తుంది కదా. వాడు చిన్నారితో ఆడుకుంటా ఉంటే వదిలేయటం ఏంటి? ఇప్పుడు వాడు చిదిమేశాడు దుర్మార్గంగా. అది ఇటువంటి క్రైమ్ చేయడానికి ఇలాంటి వాళ్లకు అంత ధైర్యము తెగింపు ఎలా వస్తుంది అంటే, గతంలో జరిగినటువంటి దుర్ఘటనలు వాటిపైన న్యాయపరమైన విచారణలు సరిగ్గా జరక్క, బాధితులకు న్యాయం జరక్క, వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద క్రూరమైన నేరమైన చేసినా కూడా బయటకు వచ్చేస్తున్నారు బెయిల్ మీద బయటికి. వాళ్ళ తరపున అంటే ఇలాంటి నేరాలు చేసేటటువంటి ఇలాంటి ముండా కొడుకుల తరపున మానవతావాదులు, మానవ హక్కుల సంఘాలు వీళ్ళకు కూడా మనోభిప్రాయాలు ఉంటాయంట. వీళ్ళు చేసేది క్రైమ్ కాదు, అప్పటికప్పుడు వాడికి ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో మనం వాడి కోణంలో చూడాలంట. ఇలా ఇలా ఉంటుందన్నమాట. ఈ దరిద్రం అంతా ఇలాగ ఉంటుంది. ఇలా మాట్లాడే వాళ్ళందరూ కూడా ఆ కరోనా వైరస్ కూడా అదొక జీవే కదా, తీసుకోవచ్చుగా, వ్యాక్సిన్లు ఎందుకు వేసుకోవటం, ఏదన్నా జబ్బు వస్తే స్వీకరించవచ్చుగా, ఎందుకు ట్రీట్మెంట్ చేసుకోవడం, దానికి కూడా హక్కులు ఉంటాయి కదా. ఇలా ఇలా ఇలాంటి వాళ్ళతో అలాగే వాదించాలి. సరే, ఇక్కడ పక్కన పెడితే వీడి కోసం కూడా రేపు పొద్దున ఒక న్యాయవాది వస్తాడు. వాడు అన్యాయవాది నిజంగా. అలాంటి వాళ్ళు వీడి తరపున కూడా మాట్లాడతాడు, బెయిల్ ఇప్పిస్తాడు ఆయన. ఇలా వీడు ఇంత దారుణంగా నమ్మించి ఒక చిన్నారిని చిదిమేశాడు.
ఆ పోలీసులు వీడిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అక్కడికి ఆ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గొడవ చేస్తున్నారు, వాడు మాకు అప్పగించండి అప్పగించండి. అప్పటికే వాడిని ఉతికేశారు. యాక్చువల్గా వీడి మీద అనుమానం వచ్చింది. ఆడు ఒకవైపు వివాహం జరుగుతూ ఉండగా వీడు ఆ చిన్నారిని చంపేశాడు, అత్యాచారం చేసేసి మళ్ళీ చర్చి లోపలికి వచ్చేసి ఏమీ తెలియనట్లుగా వ్యవహరించాడు. కొంతసేపటి తర్వాత చిన్నారి ఏది ఎక్కడుందని వెతుకులాటలో భాగంగా వీడిని అనుమానించారు. ఎందుకంటే వీడి బట్టల మీద రక్తపు మరకలు కనిపించాయి. దాంతో వీడిని అడిగేసరికి వీడు పారిపోయే ప్రయత్నం చేశాడు. వెంటనే వీడిని అనుమానించి గట్టిగా పట్టుకున్నారు. పట్టుకుని గట్టి కొట్టారు. కొడితే అప్పుడు ఆ చుట్టుపక్కల వెతికేసరికి పొదల్లో పాప దొరికింది. ఇంకేంటి, నిశ్చేష్టులు అవుతారు తల్లిదండ్రులు. దేనికి వచ్చాం, ఏమైపోయింది మా జీవితంతో, జీవితం ఒక రోజులో తలకిందులు అయిపోయిందా ఆ కుటుంబానిది. ఈ ఏరిప్పుడు ఎవరు మాట్లాడరే, దీని మీద Breaking News లేవే, ఎందుకు లేవు నాకు అర్థం కాదు. అవేర్నెస్ కల్పించాలి కదా. ఇలాంటి దుర్మార్గులు, ఇటువంటి మైండ్ సెట్స్ ఉండే క్రిమినల్స్ అందరికీ కూడా పడాలి ఒక్కొక్కడికి. యూపీలో ఇటువంటి ఘటనలే జరిగితే ఇమీడియట్గా ఎన్కౌంటర్లు జరుగుతాయి జనరల్లీ. అలాంటి కఠినమైనటువంటి శిక్షలు లేకపోతే వీళ్ళు అదుపులోకి రారు. చాలా ఘటనలు చోటు చేసుకున్నాయి. నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే ఈ కేసు గురించి జస్ట్ నేను గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా వచ్చాయి. జస్ట్ నేను ఏమనుకుంటాను, 4 years baby raped అనుకుంటాను. కొడితే చూడండి, ఎన్డీటీవీలో వచ్చినటువంటి ఒక సోర్స్ ప్రకారం 4 years old raped man arrested for raping 4-year-old girl in Faridabad, alone at home on New Year's evening 4 years old girl అని చెప్పి ఒక న్యూస్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్లో వచ్చినవి. 2nd January 2025, 14th 5th 2025. ఇలా మీరు చూసుకుంటే డేట్స్ మీకు మ్యాచింగ్ ఉండవు. అంటే ఇన్ని ఘటనలు జరిగాయని, అన్నీ ఒకరోజు జరిగిన ఘటనలు కావు, లేదా ఘటన కాదు, ఒకటి కాదు, తరచుగా జరుగుతూ ఉన్నాయి దేశవ్యాప్తంగా. మన తెలుగు రాష్ట్రాల్లోనే జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మనం 6 నెలల చిన్నారిని రేప్ చేసి చంపేశాడు ఒక దుర్మార్గుడు. ఆ ఘటన గురించి మనం తెలుసుకుంటే అది విజయనగరంలో చోటు చేసుకుంది. 6 నెలల చిన్నారిది చంపింది ఎవడు? అత్యాచారం చేసి తాతనే చంపేశాడు. ఇటువంటి ఘటనలు ఒకటా రెండా చూడండి. వీటికి సంబంధించిన లింక్స్ ఓపెన్ చేస్తే మనకి షాకింగ్ డీటెయిల్స్ తెలుస్తూ ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు వాళ్ళంతా కూడా, వాళ్ళని ఈ రేప్ చేస్తున్నటువంటి వ్యవస్థ. పోలీసు సరౌండెడ్ సంజు అనేవాడు. ఇక్కడ మతాలేం లేవండి, ప్రతి మతంలో ఉన్మాదులు ఉన్నారు. ఇలాంటి ఉన్మాదులు, ఈ రాక్షసులు, వీళ్ళందరినీ నడి బజార్లో ఉరితీసి ఒక గట్టి సందేశం ఇవ్వాలి. మీరు గనక తప్పు చేస్తే మీకు ఇది జరుగుద్ది, ఎన్కౌంటర్ చేయాలి. ఇదే జరిగింది యూపీలో చోటు చేసుకున్న ఘటన ఏదైతే ఉందో అక్కడ వీడిని ఎన్కౌంటర్ చేసేశారు. ఇది వార్త. ఇది ఎప్పుడు జరిగింది? 7th November 2024. యోగి హయాంలో అలాగే ఉంటుంది. అలాగే చూసుకుంటే పంజాబ్లో ఒక ఘటన చోటు చేసుకుంది. ఏకంగా 4-year-old muted by gang rape. Gang rape ఏకంగా 4 సంవత్సరాల చిన్నారి మీద. దారుణం ఏంటంటే ఈ కేసు రిజిస్టర్ అవ్వలేదంట, కేసు ఫైల్ చేయలేదంట. అక్కడ ఏం జరిగిందో మరి. ఇలా చూసుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. ఫరీదాబాద్లో ఒక ఘటన. ఇది ఎప్పుడు జరిగింది? ఫరీదాబాద్లో 2025 ఫిబ్రవరి 14.
ఇంకొకటి చూడండి, ఎలోన్ ఎట్ హోమ్, ఇంట్లో ఒంటరిగా ఉన్నటువంటి ఒక చిన్న పిల్లని, 4 సంవత్సరాల చిన్న పిల్లని ఇంటి పక్కనే ఒక నైబర్ వాడు ఎవరు లేని టైంలో చూసి రేప్ చేశాడంట. రేప్ చేయడము, చంపటము ఇవే జరుగుతూ ఉన్నాయి మన చుట్టూత. ఇంత దారుణాలు జరుగుతూ ఉన్నా కూడా వీటిపైన మనకి న్యూస్లు అనేవి నడపడం ఉండదు, వీటిపైన బ్రేకింగ్లు వేరు. ఇది చిన్న సాధారణమైన ఇష్యూ, పెద్దగా పట్టించుకొని అక్కర్లేదు. ఎలాగైతే యూపీఏ హయాంలో మనకి బాంబు దాడులు అనేవి కామన్, అక్కడ పేలేదు ఏంటి చాలా రోజులైంది ఇంకా బాంబు దాడులు జరగట్లేదే అనే ఒక స్టేట్ ఆఫ్ మైండ్కి వెళ్ళిపోయారు. అలాగే ఇప్పుడు ఈ రేపులు కూడా అలా అయిపోయాయి. అవినీతి కూడా అంతే. 100 కోట్లు, 100 కోట్లేనా, 2 కోట్లు, 2 కోట్లేనా, మినిమం 1,00,000 కోట్లు లేనిదే మనకు అది అవినీతి కేసు కాదు మనకి. ఇలా క్రైమ్ అనేది నార్మలైజ్ అయిపోతూ ఉంది జనాల యొక్క మైండ్లో. It's very very dangerous sign. తప్పకుండా దీని మీద పాలకులు ఆలోచించాలి, న్యాయ వ్యవస్థలు శోధించాలి. లక్షల కొలది కేసులు పెండింగ్లో ఉంటున్నాయి. న్యాయ వ్యవస్థలు వ్యవస్థనా అవస్థనా, అక్కడికి వెళ్తే న్యాయమా అన్యాయమా, లూప్ హోల్స్ పట్టుకొని బ్రతకడానికి అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు రాసినటువంటి ఆ చట్టాలే ఇంకా ఉన్నాయి. సంస్కరణలు సవరణలు చేసిన ఉపయోగం లే, పెద్దోడు కోసమే చట్టాలన్నీ కూడా. ఇలా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనం ఎవరిని ప్రశ్నించాలి, ఎవరిని అనాలి? ఒకసారి మనలో మనమే వీటిపైన మదన పడితే, లోపాలు మన నుంచి మొదలు పెడితే ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. కనుక ఆలోచించాలి. ముఖ్యంగా పాలకులు, న్యాయ వ్యవస్థ ఈ రెండూ కూడా కఠినంగా ఉంటే, నిజాయితీతో ఉంటే, నీతితో ఉంటే అన్నీ బాగుంటాయి. కానీ అక్కడే లోపం ఉంది, ఏం చేస్తాం? That's all for now. Updates కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.